Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
మనం కొన్ని సినిమాల్లో చూసుంటాం, పెద్ద బడ్జెట్ సినిమాల్లో ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ విషయాలు చూసుంటాం. కానీ సాక్షాత్తు మనముంటున్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఒకటైనటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం గుట్టురట్టవడంతో ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. ఈ భయంకరమైనటువంటి నిజాలు తెలిసి వ్యాపారవేత్తలు చాలామంది వణికిపోతున్నారు. ఒక పక్క కూతురు కవిత లిక్కర్ స్కామ్లో తెలంగాణ పరువు సగానికి సగం తీసేసింది. మరో పక్క ఈ ఫోన్ ట్యాపింగ్తో కొడుకు కేటీఆర్ ఉన్న పరువు మొత్తం తీసేశాడు. నిజానికి ఇందులో కేసీఆర్ కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. కానీ దీన్ని బేస్ చేసుకుని కేటీఆర్ విపరీతంగా తనకనుగుణంగా మార్చుకున్నాడు. అంటే ఇప్పుడు రకుల్ ప్రీత్ సింగ్ ఉంది, డైరెక్ట్గా రకుల్ ప్రీత్ సింగ్కే మూడు కోట్లు నాలుగు కోట్లు విలువైనటువంటి కార్లు ఒక రెండు మూడు కొనిచ్చాడు. అలాగే ఆమెకి విల్లా కూడా కొనిచ్చాడు. తనకి ఇంచుమించు ఒక ఉంపుడుగెత్తిలాగా ఉంచుకునే విధానంగా అయితే పబ్లిక్గానే చేశాడు. చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది చాలా వరకు అందరికీ తెలిసినటువంటి రహస్యం. ఈ ఫోన్ ట్యాపింగ్ వల్లనే సమంత మాట్లాడినటువంటి కొన్ని మాటలు బయటపడడం, ఈ విషయంలోనే నాగ చైతన్యకి సమంతకి కూడా అక్కడి నుంచే ఇద్దరిపైన గ్యాప్ రావడం, అవి విడాకుల వరకు దారి తీయడం కూడా జరిగిందని కొంతమంది చెబుతారు. ఇందులో ఎంత నిజముందో తెలియదు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలామంది జీవితాలు నాశనం అయ్యాయి. అయితే ఇప్పుడు అవి బయటకు రావడం లేదు. అవి భవిష్యత్తులో బయటకు వచ్చే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే అవి బయట పెట్టకూడదు, కొన్ని సమస్యలు వస్తాయి. ప్రస్తుతానికైతే ఇందులో చాలామంది హీరోయిన్స్ ఉన్నారు. ఆ ప్రూఫ్స్ కూడా బయటికి రావడం లేదు. అవి చూపించడానికి కూడా కొంతమంది అదే కోర్టులు నిరాకరిస్తున్నాయి. కోర్టు వాటికి కేవలం ఆ ప్రూఫ్స్ కోర్టు వరకే సబ్మిట్ చేయాలి. దాదాపు ఎనిమిది మంది హీరోయిన్స్ ఉన్నారు ఈ ఫోన్ ట్యాపింగ్ గురైనటువంటి వాళ్ళు. ఇంతమందిని వాడుకున్నటువంటి వ్యక్తి కేటీఆర్. అలాగే కేటీఆర్తో పాటు కొంతమంది నాయకులు కూడా అమ్మాయిల ఫోన్లు ట్యాపింగ్ చేసి వాడుకున్నారు. కేటీఆర్ అయితే కొంతమంది హీరోయిన్లు కూడా శారీరకంగా వాడుకున్నట్టు ఇందులో సమాచారం అయితే ఉంది. కాబట్టి ప్రూఫ్స్ని బయటికి రానివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇది కాకుండా చాలామందిని కేటీఆర్ ఈ విధంగా వాడుకున్నాడంటే ఎంత దారుణం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.